బతుకమ్మ అనగానే తంగేడు పూలు గుర్తొస్తుంది. ఎందుకంటే మొదటగా తంగేడు పువ్వులతోనే ప్రారంభమవుతుంది. ఎన్నో పాటలు కూడా రాశారు. అసలు తంగేడు పువ్వులకి బతుకమ్మకున్న సంబంధం గురించి అయితే తెలుసుకుందాము. ఎవరు కూడా స్కిప్ చేయకండి. పూర్వకాలంలో ఏడుగురు అన్నదమ్ములకు ఒకే ఒక చెల్లి ఉండేది. చెల్లి అంటే చాలా ఇష్టం. అయితే అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయ్యాయి. పెళ్ళిళ్ళైన ఆ యొక్క వదినులకి ఈ చెల్లెలంటే ఇష్టం ఉండదు. కానీ వాళ్ళ యొక్క అన్నయ్యని చూసి భయపడి చెల్లెళ్ళు ఏమనేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే తన చెల్లి కోసమే గిఫ్ట్లన్నీ కొనితెస్తూ ఉండేవారు. అయితే ఇలా అన్నను ప్రేమాభిమానాలతో చెల్లి సంతోషంగా జీవిస్తుంటే ఈ యొక్క ఆడబిడ్డను చూసి ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో వదినలు మనసు మండిపోయేది. ఆమెను ఎలాగైనా వదిలించుకుంటేనే తమకు మనశ్శాంతి లభిస్తుందని తగిన సమయం కోసం వేచితున్నారు. తమ భర్తలు ఎంతకీ తిరిగి రాకపోవడంతో వారి ఓ చెడు ఆలోచన వచ్చింది. అదే సమయంలో తమ ఆడబిడ్డను వదిలించుకోవడానికి అనువైన సమయం అనుకొని తోడుకోడలంతా కలిసి ఆ యొక్క ఆడబిడ్డ ఉంది కదా, ఆడబిడ్డని బయట పాతి పెట్టేశారు చంపేసి. ఆడబిడ్డ అడవి తంగేడు చెట్టుగా పుట్టి విరగబూసిందని చెప్పి అంటుంటారు. ఇంకా ఊరికి వెళ్ళి వచ్చిన అన్న తమ చెల్లెలకు ఎప్పటిగా బహుమతులు తీసుకొచ్చారు. ఇంటికి రాగానే భార్యను అడిగారు, మా చెల్లెలు లేదనేసి అని. కానీ చెల్లెల్ని వెతుక్కుంటూ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయారు. అలా తిరిగి తిరిగి ఒక చోటు కూర్చొని చెల్లెల గురించి మాట్లాడుకుంటూ బాధపడుతున్నారు. అయితే చెల్లెలు అన్నదమ్ములు తన కోసం పడుతున్న బాధను చూడలేని ఆ చెల్లెలు తంగేడు మొక్క రూపంలో తన మరణం గురించి వారికి చెప్పింది. అప్పుడు అన్నల చెల్లెలకి ఏం కావాలో కోరుకోమని అడగ్గా తంగేడు పూలతో తనను చూసుకోమని, ప్రతి ఏటా బతుకమ్మ పేరుతో పండగ చేయమని చెప్పిందంట. అలా బతుకమ్మ పండుగ ప్రారంభమయ్యే నానుడు అనేది ఉంది. అప్పటి నుంచి తంగేడు పువ్వుకి చాలా విశిష్టత అయితే వచ్చింది. అందుకే అప్పటి నుంచి తంగేడు పువ్వు మొదట పెడుతుంటారు. ఇది తంగేడు పువ్వు యొక్క విశిష్టత.